Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా మమ్మీది కొన్నది.
మా మమ్మీ
ఇందులో అయితే మనీ కలెక్ట్ చేసుకొని ఇందులో ఇక్కడ టిక్ చేసుకోవాలి.
చూడండి,
ఎన్ని వేసుకున్నాం అనేది టిక్ చేసుకోవాలి. టెన్ అయితే టెన్, ఇక్కడ ఫిఫ్టీన్ అయితే ఫ్రెండ్స్, హండ్రెడ్ దాకా ఉంటాయి friends.
అవును ఫ్రెండ్స్, ఇది వచ్చి Friends
One lakh one lakh one lakh ఉన్నాయి.
one lakh friends fifty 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 fifty.
జా నేను కొంటున్నా Friends, చూడండి.
చూడండి, నేను ఇప్పుడైతే ట్వంటీ రూపీస్ వేస్తున్నాను.
నేను కూడా ఆ, నేను
ఏం చేసిన
ఫ్రెండ్స్, నేను కూడా వేస్తున్నాను. ట్వంటీ రూపీస్ పడ్డాయి. ఇప్పుడు టిక్ చేసుకున్నాం.
ఫ్రెండ్స్, ఎలాగైతే వస్తుంది.
ఈరోజైతే మనీ సేవింగ్ బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఇంకా చూసారు కదా, పిల్లలకి ఇలా వెరైటీ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. ఇవైతే మనకి ఇన్స్టాగ్రామ్లో చాలా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇలా అయితే చెప్తున్నారు కస్టమైజ్ చేసుకుంటే. ఇంకా నాకు మీషోలో అయితే టూ ట్వంటీ రూపీస్కే రెండు వచ్చాయండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మనం మట్టి మట్టి వాటిలో కూడా వేసుకోవచ్చు. నేను అలా అని నేను ఇది ప్రమోట్ చేయడం లేదు, కాకపోతే మీకైతే చెప్తున్నాను, మీరు ఇన్స్టాగ్రామ్లో అలా తీసుకొని మనీ వేస్ట్ చేసుకోకుండా ఇలా మీషోలో ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంది.